శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణావతారం ముప్పై ఏడవ దశకం. ఇదివరకు చేసింది శ్లోకాలతో సహా పెట్టలేదు కాబట్టి మళ్ళీ దీన్ని చేస్తున్నాను, శ్రద్ధగా వినండి. సాంద్రానందతనో హరే నను పురా దైవాసురే సంగరే త్వత్కృత అపి కర్మశేషవసతో ఏతేన యాతా గతిం. తేషాం భూతలజన్మనాం దితి భువాం భారేణ దూరార్ధిత భూమిం ప్రాప విరించమాశ్రితపదం దేవై పురైవాగతై. ఆనందకరమైన దివ్య దేహాన్ని ధరించిన హరి, పూర్వం జరిగిన దేవాసుర సంగ్రామంలో నీవు ఎంతో మంది అసురుల్ని వధించావు. భగవంతుడవైన నీ చేతిలో పవిత్ర మరణాన్ని పొందినప్పటికీ కర్మశేషం మిగిలిన కొంతమంది అసురులు నీ లోకానికి చేరలేదు. అలా చేరని కొందరు దుర్మార్గులు తిరిగి భూలోకంలో జన్మించి ఎన్నో అకృత్యాలు చేయడంతో వారి బాధలు భరించలేక భూదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది. అదే సమయంలో ఇంద్రాది దేవతలు కూడా అక్కడే ఉన్నారు. హాహా దుర్జన భూరి భారమదిత పాదో నిధో పాతుకాం ఏతాం పాలయ హంత మే వివసతాం సంపృచ్ఛ దేవానిమాన్. ఇత్యాది ప్రచుర ప్రలాప వివస ఆలోక్య ధాతా మహీం దేవానాం వదనాని వీక్ష్య పరితో దద్యో భవంతం హరే. బ్రహ్మలోకాన్ని చేరుకున్న భూదేవి బ్రహ్మదేవుడితో, స్వామి, దుష్టులైన రాజుల భారాన్ని భరించలేక నేను సముద్రంలో మునిగిపోతున్నాను. దీనురాలినైన నన్ను రక్షించు. నేనెంతో బాధలు పడుతున్నానో ఈ దేవతల్ని అడిగి తెలుసుకో. అంటే నేనెంత బాధలు పడుతూ పడుతున్నా దేవతలను అడిగి తెలుసుకో అంటూ దుఃఖించసాగింది. అలా బాధపడుతున్న భూదేవిని అదే బాధను అనుభవిస్తున్న దేవతలని చూసి బ్రహ్మదేవుడు ఒక్కసారి భక్తిగా నిన్ను తన మనస్సులో ధ్యానించాడు. ఊచే చాంబుజభూరమూనయిసుర సత్యం ధరిత్యావచ నన్వస్యాం భవతాం చ రక్షణ విధో దక్షో హి లక్ష్మీపతి.
సర్వే సర్వపురస్సరా వయమితో గత్వా పయోవారిధిం నత్వా తం స్తుమహే జవాదిధియయు సాకం తవాకేతనం. తన మాటల కోసం ఎదురుచూస్తున్న దేవతలు భూదేవితో, ఓ దేవతలారా, ఈ భూదేవి చెబుతున్న మాటలు నిజం. ఒక్క శ్రీమన్నారాయణుడు మాత్రమే మిమ్మల్ని ఈ భూదేవిని రక్షించగల సమర్థుడు. కనుక మనందరం కలిసి క్షీరసముద్రానికి వెళ్ళి అక్కడ శేషపాన్పు మీద శయనించిన శ్రీ మహావిష్ణువుని ప్రార్థిద్దాం అని బ్రహ్మ అనగానే దేవతలందరూ భూదేవిని బ్రహ్మని వెంటబెట్టుకుని నీ వైకుంఠానికి బయలుదేరారు. తే ముగ్ధానిలసాలి దుగ్ధ జలధే తీరం గతా సంగత యావత్వత్సదచింతనైక మనస స్తావత్స పాదోజభూ త్వద్వాచం హృదయే నిశమ్య సకల ఆనందయన్నోచివాన్ ఆఖ్యాత పరమాత్మనా స్వయమహం వాక్యం తథా కన్యతాం. సత్యలోకం నుంచి బయలుదేరిన బ్రహ్మదేవుడు దేవతలు భూదేవి క్షీరసముద్రం తీరానికి చేరుకున్నారు. తెల్లని ఆ పాల సముద్రం మీద నుంచి మందంగా గాలులు వీస్తున్నాయి. అందరూ కలిసి భక్తిగా నీ చరణ కమలాలని ధ్యానించసాగారు. అంతలో బ్రహ్మదేవుడి హృదయంలో అంటే మనస్సులోని సందేశం వినిపించింది. అది విని నీవు చెప్పిన సందేశాన్ని తిరిగి దేవతలందరికీ ఈ విధంగా వివరించావు. అంటే పరమాత్మ ఇక్కడేమిటి ప్రత్యక్షమయ్యారా? లేదు కదా. సందేశం ఎక్కడొచ్చింది? మనస్సులోంచే వస్తుందన్నమాట. అంటే మనం మంచి మార్గంలో ఉన్నప్పుడు పరమాత్మే మనకి పనిచేస్తూ ఉంటాడు. అంటే గార్డెన్, ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు, ముందు ఎలా జరుగుతుంది, ఏదైనా మంచి జరగకూడదు అంటే పరమాత్మ నిన్ను హెచ్చరిస్తారు, ఇటు వెళ్ళకురా అని, అది చెయ్యరా అని, ఇలా అన్నమాట ఇది. జానే దీనదశామహం దివిషదా భూమే చ భీమైర్నృపై తక్షేపాయ భవామి యాదవకులే సోహం సమగ్రాత్మనా. దేవావృష్టికులే భవంతు కలయ దేవాంగనాశ్చావనౌ మత్సేవార్తమితి త్వదీయవచనం పాదోజభూరుచివాన్.
దేవతలారా, దుష్టాత్ములైన రాజుల వలన భూదేవి ఎన్నో బాధలు పడుతున్న విషయం నాకు తెలుసు. వాళ్ళందరినీ సంహరించడం కోసం యాదవ వంశంలో స్వయంగా నేను అవతరిస్తాను. మీరు కూడా మీ మీ అంశాలతో యాదవ కులంలో జన్మించండి. అలాగే వివిధ దేవతాశ్రీలు కూడా నన్ను సేవించడం కోసం తమ తమ అంశాలతో భూలోకంలో అవతరిస్తారు. వీళ్ళందరూ గోపికలన్నమాట, దేవతలే అని నీవు చెప్పిన సందేశాన్ని యథాతథంగా దేవతలకి వినిపించాడు బ్రహ్మదేవుడు. శ్రుత్వా కర్ణరసాయనం తవ వచ సర్వేషు నిర్వాపిత స్వాంతేష్వీస గతేషు తావక కృపా పీయూషతృప్తాత్మసు విఖ్యాతే మధురాపురే కిల భవత్సాన్నిధ్య పుణ్యోత్తరే ధన్యాం దేవకనందనాముదవహత్ రాజా ససూరాత్మజ. స్వామి, చెవులకు రసాయనంలా ఆనందాన్నిచ్చే నీ మాటలు విని దేవతలంతా ఎంతో సంతోషించారు. నీ దయాగుణాన్ని ప్రశంసిస్తూ అందరూ తిరిగి తమ తమలో తమ తమ లోకాలకి వెళ్ళిపోయారు. ఆ కాలంలో శూరసేన మహారాజు కుమారుడైన వసుదేవుడు మధురా పట్టణంలో ఉన్న దేవకుడు కుమార్తె దేవకీదేవిని వివాహం చేసుకున్నాడు. రాబోయే కాలంలో నీ అవతారం ఆవిర్భవించటం వల్ల ఆ పట్టణం ఎంతో పవిత్రమవుతుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉద్వాహావసితౌ తదీయ సహజం కంసోధ సమ్మానయన్ ఏతౌ సూతతయా గతః పతిరథే వ్యోమోత్థయా త్వద్గిరా అస్యాస్యామతిదుష్టమష్టమసుతో హంతేతి హంతేరిత సంత్రాసాస్సతు హంతుమంతికగతాం తన్వీం కృపాణీమధత్. దేవకీదేవికి వసుదేవుడికి ఘనంగా వివాహం జరిగింది. దేవకీదేవి అన్నగారైన కంసుడు ఆ భార్యాభర్తలిద్దరూ ఎక్కిన రథాన్ని తానే గౌరవం గౌరవం కోసం తోలసాగాడు. మార్గమధ్యంలో కంసుణ్ణి ఎంతో దుర్మార్గుడవైన నిన్ను నీ సోదరి దేవకీదేవి గర్భంలో జన్మించిన ఎనిమిదో శిశువు తప్పక సంహరిస్తాడని ఆకాశవాణి హెచ్చరిస్తుంది. అది విని దుర్మార్గుడైన కంసుడు ప్రాణభయంతో తన సోదరిని చంపడానికి కత్తిని దూశాడు. గృహ్ణానశ్చికురేషు తాం ఖలమతి సౌరేశ్చిరం సాంత్వనై నో ముంచన్ పునరాత్మజార్పణగిరా ప్రీతోధయాతో గృహన్ ఆద్యం త్వత్సహజం తదార్పితమపి స్నేహేన నాహన్నసౌ దుష్టానామపి దేవపుష్టకరుణ దుష్టా హి ధీరే కదా.
దేవా, మహాదుష్టుడైన కంసుడు దేవకీదేవి జుట్టు పట్టుకుని సంహరించబోతుండగా ఆమె భర్త వసుదేవుడు అతన్ని ఎంతగానో ప్రాధేయపడ్డాడు. అయినా కంసుని కంసుడు సోదరి జుట్టు వదిలిపెట్టలేదు. అప్పుడు వసుదేవుడు తనకు జన్మించిన శిశువులందరినీ తీసుకొచ్చి అప్పగిస్తానని చెప్పడంతో కంసుడు శాంతించి ఆమెని వదిలి వెళ్ళాడు. తర్వాత కొంతకాలానికి వసుదేవుడికి మొదటి సంతానం కలుగగా ఆయన ఆ బాలుణ్ణి తీసుకెళ్లి కంసుడికి అప్పగించాడు. సోదరి మీద ప్రేమతో ఆ బాలుణ్ణి చంపకుండా వదిలిపెట్టాడు కంసుడు. దుర్మార్గుల మనసు కూడా ఒక్కోసారి దయ కలిగి ఉంటుంది కదా ప్రభువు అని అన్నారు. తావత్వన్మనసైవ నారదమునిః ప్రోచేస భోజేశ్వరం యూయం నన్వసురాసురాశ్చ యదవో జానాసి కిం న ప్రభో. మాయావీ స హరిర్భవద్వదకృతే భావీ సురప్రార్థనాత్ ఇత్యాకర్ణ్య యదూన్ యదూనదూదునదసౌ సౌరేశ సూనూనహన్. ప్రభు, ఆ సమయంలో నీ మనస్సంకల్పంతో నారద మహర్షి కంసుడి దగ్గరికి వెళ్ళి అతడితో, కంస, ఇందాకలే మనం చెప్పుకున్నాం, ఏదైనా ప్రేరణ కలిగినప్పుడు అది భగవంతు ప్రేరణయే. అందుకనే నారదుడు కూడా ఆ ప్రేరణతోటే కంసుడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే కంసుడిని ఉత్తేజపరచాలి కదా, కృష్ణుడి మీద వైరం పెంచాలి కదా, అందుకనమాట. నీ బంధుమిత్రులందరూ రాక్షసాంశంతో జన్మించారు. యాదవ కులం వారంతా దైవాంశ సంభూతులు. ఈ విషయం నీకు తెలియదా? పూర్వం దేవతల ప్రార్థన విని శ్రీ మహావిష్ణువు నిన్ను చంపడానికి యాదవ కులంలో జన్మిస్తానని మాట ఇచ్చాడు. కాబట్టి ఆయన తప్పకుండా యదువంశంలో జన్మిస్తాడు అని చెప్పగానే కంసుడు యాదవులందరినీ భయపెడుతూ తన బావగారు యదువంశజుడైన వసుదేవునికి పుట్టిన కుమారులందరినీ సంహరించాడు. అప్పటి వరకు వీడు కాదు అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే నారదుడు చెప్పాడో ఈ ఏడుగురితో పాటు అతను కూడా ఉంటే ఇంకా బలం పెరుగుతుంది అని చెప్పి ఈ అన్నదమ్ములందరినీ కూడా చంపేశాడనమాట. ప్రాప్తే సప్తమ గర్భతా మహిపతో త్వత్ప్రేరణాన్మాయయా నీతే మాధవరోహిణీం త్వమపి భో సచ్చిత్సుఖైకాత్మక దేవక్యా జఠరం వివేశిధ విభో సంస్తూయమానస్తురై సత్వం కృష్ణ విధూయ రోగపటలి భక్తిం పరాం దేహి మే. ఓ మాధవ, క్రమంగా దేవకీదేవి ఆదిశేషుడి అంశంతో ఏడవసారి గర్భం ధరించింది. అప్పుడు నీ ప్రేరణతో ఆ గర్భం రోహిణీదేవికి సంక్రమించింది. అదే సమయంలో సచిదానందుడవైన నీవు అష్టమ సంతానంగా దేవకీదేవి గర్భంలోకి ప్రవేశించావు. ఆ విషయం తెలుసుకున్న దేవతలంతా నిన్ను ఘనంగా ప్రస్తుతించారు. అలాంటివో శ్రీకృష్ణ పరంధామ, నాకున్న వ్యాధులన్నిటినీ రూపుమాపి నీ పాదాల మీద అనన్య భక్తి కలిగేలా నన్ను అనుగ్రహించు అని వేడుకున్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం మొత్తం శ్లోకాలు కూడా చెప్పుకుందాం.